v7 viewers అందరికీ హాయ్. ఈ రోజు స్పెషల్ ప్రోగ్రామ్ లో సీఎం రేవంత్ రెడ్డి గురించి తెలుసుకుందాం. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో మారుమ్రోగిన పేరు రేవంత్ రెడ్డి. పాలిటిక్స్ లో ఒక్కో నాయకుడిది ఒక్కో స్టైల్, వాళ్ళు ఎదిగే తీరు కూడా డిఫరెంట్ గా ఉంటుంది. దశాబ్దాల పాటు రాజకీయాల్లో ఉన్న చిన్న చిన్న పదవులతో సరిపెట్టుకోవాల్సి ఉంటుంది. అయితే దీనికి భిన్నంగా కొందరు నేతలు అనతి కాలంలోనే పెద్ద పెద్ద పదవులను అధిరోహిస్తారు. అప్పటి వరకు ఆయా పార్టీలో ఉన్న నేతలకు దక్కని అవకాశాలు కూడా అందిపుచ్చుకుని రాజకీయాల్లో రాణిస్తుంటారు. జెడ్పీటీసీ నుంచి ఏకంగా సీఎం రేంజ్ కు ఎదగడం అంటే మామూలు విషయం కాదు. అది కూడా జస్ట్ 15 ఏళ్లలోనే అంటేనే అర్థమవుతుంది రేవంత్ రెడ్డి కమిట్మెంట్ అంటే ఏంటో. కాంగ్రెస్ కు ఊపు తెచ్చి అధికారంలోకి తెచ్చిన రేవంత్ ప్రస్థానంలో అనేక మలుపులున్నాయి. ఆర్ఎస్ఎస్ తో అనుబంధం ఉన్న ఆయన ఇండిపెండెంట్ అభ్యర్థిగా జిల్లా పరిషత్ ఎన్నికల్లో గెలుపొందడం మొదలు ప్రత్యేక తెలంగాణలో తొలిసారిగా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం వరకు ఆయన రాజకీయ జీవితంలో ఎన్నో ఒడిదొడుకులు, విభేదాలు, ఓటములు, అవినీతి ఆరోపణలు, సొంత పార్టీ నుంచే విమర్శలు. అయినా మాస్ ఫాలోయింగ్ తో వాటన్నింటిని ఎదుర్కొంటూనే తనదైన దూకుడుతో దూసుకు వెళ్లారు. జనాకర్షక నేతగా ఎదిగారు. ఉమ్మడి మహబూబ్ నగర్ లోని కొండారెడ్డిపల్లిలో 1969లో జన్మించిన రేవంత్ రెడ్డి హైదరాబాద్ ఏవి కళాశాల నుంచి బిఏ పూర్తి చేశారు. విద్యార్థి దశ నుంచి ఏబీవీపీలో చురుగ్గా పాల్గొనేవారు. 2006లో మిడ్జిల్ మండలం జెడ్పీటీసీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగి విజయం సాధించారు. ఆపై 2007లో మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ స్వతంత్ర అభ్యర్థిగా నిలిచి గెలుపొందారు. ఆ తర్వాత టీడీపీలో చంద్రబాబు అభిమానాన్ని చురుగుని ఎదిగారు. 2009, 2014 ఎన్నికల్లో కొడంగల్ నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచి టీటీడీపీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా, ఫ్లోర్ లీడర్ గా తన సత్తా చాటారు. ఇక 2015 ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటుకు నోటు కేసులో రేవంత్ పై ఆరోపణలు సంచలనం రేపాయి. ఈ కేసులో అరెస్ట్ అయి బెయిల్ మీద రిలీజ్ అయ్యారు. ఆ తర్వాత 2017 అక్టోబర్లో కాంగ్రెస్ లో చేరారు. తనదైన శైలిలో దూకుడు చూపి తక్కువ టైంలో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిని అందుకున్నారు. కాంగ్రెస్ కు ఊపిరిలూదుతూ 2018 అసెంబ్లీ ఎన్నికల్లో కొడంగల్ నుంచి ఓడిపోయిన లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున మల్కాజ్గిరి నుంచి ఎంపీగా గెలిచారు. ఓ పక్క ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూనే మరోవైపు పార్టీని బలోపేతం చేయడానికి ఎంతో సక్సెస్ అయ్యారు. ఏకంగా కేసీఆర్ ను నేరుగా టార్గెట్ చేస్తూ సంచలన విమర్శలు చేసిన రేవంత్ రెడ్డి తనకు జరిగిన అవమానాలను ధీటుగా సమాధానం చెప్తారు. కేసీఆర్ ను గద్దె దించాలంటే తనకున్న ఆదరణకు కాంగ్రెస్ ఓటు బ్యాంకు తోడైతేనే సాధ్యమని చెప్పి గ్రాండ్ ఓల్డ్ పార్టీ కాంగ్రెస్ లో చేరారు.
అప్పటికే రేవంత్ రాకపై పార్టీ రాష్ట్ర నాయకుల్లో అయిష్టంగా ఉన్నప్పటికీ నేరుగా రాహుల్ గాంధీని ఒప్పించి కాంగ్రెస్ పార్టీలో తన స్థానంపై హామీ పొందగలిగారు. ఓవైపు పార్టీలోని సీనియర్ నాయకులతో అంతర్గత విభేదాలు ధీటుగా ఎదుర్కొంటూ, మరోవైపు అధికార బీఆర్ఎస్ పార్టీపై ధీటైన విమర్శలు ఎక్కుపెడుతూ వ్యతిరేకుల మనసుల్లోనూ చోటు సంపాదించుకున్నారు రేవంత్ రెడ్డి. 2006లో జెడ్పీటీసీ సభ్యునిగా గెలిచిన ఆయన 17 ఏళ్లలోనే ఓ పార్టీని విజయ పదంలో నడిపించిన నేతగా ఎదిగారు.